ప్రోటోకాల్ను పాటించకుండా పెద్దపల్లి జిల్లా యంత్రాంగం ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం అమానుషమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి మండిపడ్డారు. సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల ఈఎస్ఐ హాస్పిటల్ స్థల పరిశీలన కోసం వచ్చిన ఎంపీకి కనీస గౌరవం ఇవ్వకుండా అధికారులు వ్యవహరించిన తీరును తీవ్రంగా ఖండించారు. ఈ రోజు జరిగిన చీరల పంపిణీ కార్యక్రమంలో కూడా ఎంపీ పేరును తొలగించడం, దీని వెనుక ఉన్నది ఎవరో బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. ప్రోటోకాల్ను ఉల్లంఘిస్తున్న అధికారులపై చీఫ్ సెక్రటరీకి, లోక్సభ స్పీకర్కు, ఎస్సీ ఎస్టీ కమిషన్లకు ఫిర్యాదు చేస్తామని చెప్పారు. కాగా ఆలయాల కూల్చివేత ఘటనపై ఇప్పటికీ ఎందుకని క్లారిటీ ఇవ్వలేదని నిలదీశారు. ఇందుకు అధికారులే పూర్తి బాధ్యత వహించాలని సూచించారు. నాయకుల మెప్పు కోసం సింగరేణి యాజమాన్యం కార్మికుల కష్టార్జితాన్ని దుబారా చేస్తుందని ఆరోపించారు. ఓసీపీల వల్ల జరిగే విధ్వంసంపై గ్రీన్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రైవేటు కంపెనీ కాదన్న విషయాన్ని అందరూ గుర్తించాలని సూచించారు.
మరి ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి జిల్లా యంత్రాంగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల యాజమాన్యాలు సింగరేణి, ఎన్టీపీసీ అండ్ ఆర్ఎఫ్సిఎల్ ప్రభుత్వ ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఒక ప్రజాప్రతినిధికి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలన్నటువంటి ప్రోటోకాల్ సిస్టమ్ చీఫ్ సెక్రటరీ frame చేసి మరి జిల్లా యంత్రాంగానికి, యాజమాన్యాలకు పంపిస్తడం జరుగుతుంది. స్థానిక ఎంపీ గారైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని మొన్న ఈఎస్ఐ హాస్పిటల్ అఫీషియల్గా టూర్ ప్రోగ్రామ్ ఇచ్చి వచ్చిన తర్వాత అక్కడ కనీసం కూడా కనీస మర్యాదను కూడా పాటించకుండా, శుభ్రం చేయకుండా, లైనింగ్ కొట్టకుండా, ఒక టెంట్, ఒక కుర్చీ లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి బల్దియా కమిషనర్, ఇన్ఛార్జ్ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాకుండా మొన్న ఈ మధ్యలో గత నెలలో మన 5వ తారీఖు నాడు జరిగినటువంటి విగ్రహాల విధ్వంసానికి అసలు కారకుడెవడు, కూలగొట్టుమన్నుడెవడు, కూల్చినుండేవాడు, కూల్చినుడి మీద ఏం చర్యలు తీసుకున్నారని నేను జిల్లా యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దీనికి బాధ్యత వహించాలి. అన్య మతస్థులు మన మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ హిందూ దేవాలయాలను కూలగొట్టారు. ఈరోజు అన్య మతస్థుడు వేరే ఒక వ్యక్తి ఉన్నాడు ఆ మున్సిపల్ కార్పొరేషన్లో, అతడు హిందూ దేవాలయాలను కూలగొట్టాడు. ఇది మత ఘర్షణలకు దారిచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ బొందలు సమాధులు కూల్చేస్తారు సింగరేణి యాజమాన్యం. పర్యావరణం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇలా ఓపెన్ కాస్టు బాంబుల దెబ్బలకు పాయింట్ లేనంత అల్లకల్లోలం అయిపోతుంది. గ్రీన్ ట్రిబ్యునల్కు మేము కంప్లైంట్ చేస్తాం సింగరేణి యాజమాన్యం పైన. మొన్న దసరా ఉత్సవాలను దీపావళి పేరిట చేసిండ్రు. సింగరేణి యాజమాన్యము ఎవరి మెప్పు కొరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. మందమర్రి బెల్లంపల్లిలో దసరాకే చేస్తే ఈ గోదావరిఖనిలో ఈ ఉన్న పరిశ్రమల యాజమాన్యాలు ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? దానికి స్థానిక ప్రజాప్రతినిధి మా గౌరవ ఎంపీ గారిని ఎందుకు పిలవడం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా చీరల పంపిణీ కార్యక్రమం ఉంది ఈరోజు, దానిలో ఆయన పేరు తొలగించారు. ఇదే నిదర్శనం మీకు. మరి ఈ విధంగా మిమ్మల్ని కలెక్టర్ గారు చేయమన్నారా, లేకుంటే చీఫ్ సెక్రటరీ గారు చేయమన్నారా, లేకుంటే ఎవరు చేయమన్నారు, మీకు ఎవరు సూచనలు ఇస్తున్నారని నేను అడుగుతున్నా సూటిగా జిల్లా యంత్రాంగాన్ని. ఇదే విధమైనటువంటి మీ వైఖరి ఉంటే మరి గతంలో జిల్లా కలెక్టర్ గారు ఎంపీ గారికి క్షమాపణ చెప్పిండు చీఫ్ సెక్రటరీ సూచన ప్రకారం. మరి మీరు ఇదే విధంగా మీ యొక్క వ్యవహార శైలి ఉంటే మరి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడించవలసిన అవసరం ఉంటుంది. ఇది లోకసభ స్పీకర్కు అదేవిధంగా చీఫ్ సెక్రటరీకి మేము కంప్లైంట్ చేస్తున్నాం, మా పార్లమెంట్ సభ్యుడికి అవమానం జరుగుతుందని.
ఈ మీడియా సమావేశంలో నాయకులు రాచకొండ కోటేశ్వర్లు, నర్సింగ్ దొర, దీపక్ తదితరులు పాల్గొన్నారు.